నాలుగు దశాబ్దాల అనంతరం ప్రధాని నరేంద్రమోదీ ఆదిలాబాద్ పర్యటనకు వస్తున్న నేపథ్యంలో జిల్లా వాసుల్లో సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు దూరదర్శన్కు తెలిపారు. రేపు సోమవారం ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో ఎమ్మెల్యేలు మహేశ్వర్ రెడ్డి, పాయల్ శంకర్ ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ఆయన బహిరంగ సభాస్థలి, హెలిప్యాడ్ స్థలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని మోదీ షెడ్యూల్ను వివరించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అండర్ డ్రైనేజీ పనులు, జాతీయ రహదారి పనులు, రైల్వే పనులు, ఎన్టీపీసీ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తారన్నారు. దీంతో పాటు జిల్లా సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తున్నట్లు వివరించారు. ఆదిలాబాద్కు వస్తున్న ప్రధానమంత్రి నరేంద్రమోదీ పర్యటన విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
మొదటిసారిగా ఆదిలాబాద్ కు ప్రధానమంత్రి నరేంద్రమోదీ గారు రావడం జరిగింది కాబట్టి అనేక ఇవాళ బేలా రోడ్డు నాలుగు వందల నలభై కోట్లతోటి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అదే రకంగా ఏదైతే రైల్వేకి సంబంధించిన డెబ్బై కోట్లతోటి ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదే రకంగా ఆదిలాబాద్ టౌన్ కు డ్రైనేజ్ రెండు వందల ఇరవై కోట్లతోటి అది ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీపీసీ ఆరు వేల కోట్లతోటి ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. కాబట్టి అదే రకంగా ప్రధానమంత్రి నరేంద్రమోదీ దృష్టికి ఏదైతే గతంలో కూడా తీసుకుపోవడం జరిగింది, మళ్ళీ కూడా మా ప్రాంతానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి కూడా మరొక్కసారి ప్రధానమంత్రి దృష్టికి తేవడం జరుగుతుంది. ముఖ్యంగా సిసిఐ ఏదైతే ఇక్కడి ప్రాంత సిసిఐ ప్రజలందరూ కూడా, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సిసిఐ మళ్ళొక్కసారి మూతబడ్డ దాన్ని ప్రారంభోత్సవం చేయాలని కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది.